Praise the lord. ప్రభు యొక్క నామమునకు మహిమ కలుగునిగాక. ప్రభు యొక్క కృపలో మీరు కలిగి ఉన్న క్షేమాన్ని బట్టి ప్రభువునకు స్తుతి కలుగునిగాక. గత కొన్ని రోజుల నుండి ప్రభు యొక్క స్తుతి ఆరాధన కీర్తనలే కానీ క్రిస్టియన్ యొక్క సాంగ్స్ విషయంలో అనేకులు చాలా రకమైన మాటలు మాట్లాడుతున్నారు. ఏముంది వీళ్ళ యొక్క పాటల్లో అని ఎగతాళి కూడా చేస్తూ ఉన్నారు. నా జీవిత సాక్ష్యం నేను మీ ముందు పెట్టాలనుకుంటున్నాను. నేను ప్రభువుని తెలుసుకోకముందు యేసుక్రీస్తు నా దేవుడు కాదు అని, ఆయన వేరే కులానికి సంబంధించిన వాడని, తక్కువ జాతి వారే ఆయన నమ్ముకుంటారు అని చాలా రకమైన అపోహల మధ్యలోనే పెరిగాను నేను. నా కుటుంబంలో మేము భరించలేనన్ని భయంకరమైన కష్టాలు మా మీదకి వచ్చినప్పుడు నా బాల్య దశ నుంచి నా తల్లిదండ్రులు పెంచిన విధానం కానీ, మేం పెరిగిన వాతావరణం కానీ, భక్తి భయము చాలా ఎక్కువ. ఎప్పుడైతే నా కుటుంబం యొక్క పరిస్థితులన్నీ అల్లకల్లోలం అయిపోయినాయో, ఎక్కడి నుంచి కూడా మాకు సమాధానం లేనప్పుడు ఈయన్ని కూడా ఒక ప్రయత్నంగా చేయకూడదా అన్న ఆలోచన కలిగి ఒకసారి నేను చర్చికి వెళ్ళాను. అది కూడా నా పని మీద కాదు, వేరే పని మీద వెళ్ళాను. నేను వెళ్ళానే కానీ నా పని నేను చేసుకుంటున్నాను తప్ప అక్కడ జరుగుతున్న దేని మీద నేను మనసు పెట్టలేదు. అయితే వాళ్ళు పాటలు పాడుకుంటున్నారు. పాడుకుంటున్న సందర్భంలో ఒక పాట నన్ను చాలా ఆకర్షించింది. దాని రాగం తాళం నాకు తెలియదు కానీ వాళ్ళు పాడినప్పుడు మాత్రమే విన్నాను ఆ పాట. ఆ పాట ఏమని ఉందని అడిగితే, వర్షం ధరగరావా నా యేసయ్యా, ఎండిపోయిన భూమి నేనయ్యా, ఈ భూమిలో పంట లేదయ్యా, నా బ్రతుకులో శాంతి లేదయ్యా, నీవు వర్షమైరా ఎండిన నా నేలను తడుపు అని, తనువు గాయములెల్లా స్వస్థపరచుము, మనోవ్యాధులను గుణపరచుము అని ఈ పాట వాళ్ళు పాడారు.
ఆ పాట నేను విన్నప్పుడు తెలియకుండానే నా కళ్ళల్లోంచి చాలా బాధతో కూడిన కన్నీళ్ళు వచ్చాయి. ఎందుకు అని అడిగితే, నా కుటుంబం ఏ పరిస్థితుల్లో ఉందో, నా తల్లిదండ్రులను ఏ శ్రమనైతే అనుభవిస్తూ ఉన్నారో, తినడానికి కానీ కట్టుకోవడానికి కానీ ఏ విషయంలో లోటు లేకుండా రాజాలా బ్రతికిన జీవితంలో నిరుపేద కలిగిన దారిద్ర్యము కలిగిన దరిద్రతలోనికి దిగిపోయినప్పుడు, నాన్న వారి యొక్క సహాయం ఏది మాకు కానరానప్పుడు, పిలిచిన వారెవ్వరూ పలకనప్పుడు, ఈయన ఎవరో అనుకున్న దేవుని దగ్గర ఈ పాట విన్నప్పుడు నాకు ఆశ్చర్యం వేసింది. తన గురించి తాను గొప్ప చేసుకునే పాటలు భజనగా చేయాలే తప్ప తన్ని ఆరాధించే మనుషుల యొక్క బాధని, దుఃఖాన్ని ఆదరించగలిగిన రీతిలో ఆ మాటలు ఆ పాటలో ఉన్నప్పుడు నేను చాలా ఆకర్షించబడ్డాను, సంతోషించబడ్డాను. నాకెవరూ కూడా కరపత్రం ఇచ్చో, బైబిల్నిచ్చో, ప్రభు యొక్క సువార్త నాకెవరూ చేయలేదు. బైబిల్లో వాక్యం కూడా నాకు తెలియదు. నేను ఆకర్షించబడిందే కానీ, ఓదార్పు పొందిందే కానీ, మా జీవితం ఏంటి అన్నది తెలియపరిచింది ఏదైనా ఉందా అంటే ఆ పాట ఆ సమయంలో మాకు సంపూర్ణ వివరంగా మా బాధనంతటిని కూడా పాట రూపంలో రాయబడిందేమో అనిపించింది. అర్థముతో కూడినవి, ఒక వ్యక్తి యొక్క దుఃఖాన్ని తీర్చగలిగినవి ఆ పాటలు. ఒకరిని హేళన చేసేవో, తన్ను తాను గొప్ప చేసుకునేవి ఏమాత్రం కాదు. ఈ మధ్యన ఒక సేవకులు రాసిన పాట వాడిపోకముందే నన్ను వాడుకో అని ఆ పాట రాశారు. ఆ పాటను ఎంత ఎగతాళిగా మనుషులు చెప్తూ ఉన్నారంటే చాలా ఎగతాళి చేస్తూ ఉన్నారు. లోకంలో ఒక సామెత ఉంది, పచ్చ కామెర్ల వాడికి లోకమంతా పచ్చగానే ఉంటుందని. నేను ఎవరిని దూషించడం లేదు, కానీ అది అందరూ పలికే సామెతే కాబట్టి అర్థమవుతుంది. చూసే విధానము, వినే విధానము వంకరగా ఉన్నప్పుడు అది వంకరగానే ఉంటుంది కదా. నన్ను వాడుకో ప్రభువా అంటే అసభ్యకరంగా ఎందుకు ఆలోచిస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. ప్రభువా, ఈ జీవితం ఇచ్చింది నీవు, నా తల్లి గర్భములో నన్ను పిండముగా ఏర్పరిచింది నీవు, నాకు రూపు నేర్పరిచి ఈ జీవంలోనికి తీసుకుని వచ్చిన వాడవు నీవు. నా జీవితం వృధా పోకూడదు, ఇది ఒక సార్థకతగా ఉండాలి. నీవు పంపిన ఉద్దేశాన్ని నెరవేర్చగలిగిన బ్రతుకుగా ఉండాలయా అని ఆ సేవకుడు పాడిన పాటని వ్యక్తిగతమైన ఆలోచనలతో ఆలోచిస్తూ ఎగతాళి చేస్తూ ఉన్నారు. ఆయన ప్రేమ కానీ ఎప్పుడూ ఏకరీతిగానే ఉంటుంది. దూషించు వారిని మరింతగా ప్రేమించే దేవుడే తప్ప వారిని ఏమాత్రము కూడా శిక్షించే దేవుడు మాత్రం కాదు. నేను చెప్పగలను, క్రైస్తవ పాటలు ఆదరించగలిగిన పాటలు, ధైర్యపరచగలిగిన పాటలు, కన్నీళ్లతో ఉన్నప్పుడు గొప్ప నెమ్మదినిచ్చే పాటలు. చెమ్మగిల్లు కళ్ళల్లోన కన్నీళ్ళు ఎంతకాలం, కష్టాల బాటలోన ఎంతకాలం, నేను ఓదార్చేవాడొక్కడున్నాడు, కలత చెందకు నా మనసా అంటూ ఎన్నో ఎన్నో నా జీవిత సాక్ష్యం వాక్యాన్ని బట్టి కాదు, నా జీవిత సాక్ష్యం కరపత్రాన్ని బట్టి కాదు, ఆయన్ని సన్నిధిలో పాడిన ఒక మనిషి యొక్క హృదయ విధాతను వివరించిన పాట నన్ను ఆకర్షించుకుంది. ఇది క్రైస్తవ్యం అంటే.
అలాగని అన్ని పాటలు కూడా అర్థవంతమైనవని కూడా నేను చెప్పను. అర్ధరహితంగా కూడా పాడుతున్న పాటలు ఉన్నాయి. వారి యొక్క యోచనలు బట్టి వారు పాడుకుంటూ వెళ్తున్నారు. కానీ నూటికి నూరు శాతం క్రైస్తవుని యొక్క జీవితంలో పాటలు ఎదుటి వ్యక్తిని ఆదరిస్తాయి, ప్రేమిస్తాయి, వారిని దృఢపరుస్తాయే తప్ప ఎవరిని హేళన చేసే రీతిగా మాత్రం ఉండవు. ఎక్కడో ఏవో వచ్చిన పాటలను బట్టి అమూల్యమైన, విలువైన, ఆత్మ సంబంధమైన పాటల్ని మాత్రం దూషించొద్దు అని, క్రైస్తవ జీవితం ఎవరిని ద్వేషించేది కాదు, అందరినీ ప్రేమించేది అని. అందులో భాగంగానే నేను నా కుటుంబం కూడా ప్రేమించబడి రక్షించబడ్డాం. Praise the Lord.